మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ గుడివాడ అనూష లతీష్, 68వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ మహమ్మద్ ఇమ్రాన్, 66వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ వైసీపీ పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారిని, గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా గుడివాడ అమర్నాథ్ గారిని గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపులో మనము భాగస్వాములవుదాం. ఇట్లు మీ రాజాన రామారావు, 71వ వార్డు కార్పొరేటర్, గాజువాక నియోజకవర్గం, విశాఖ జిల్లా.
నా పక్కన అమర్ నిల్చున్నాడు, నా తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అమర్ను మీరు గెలిపించండి, అమర్ చేత మీకు ఇంకా మంచి చేయిస్తారు అని మీ బిడ్డ మీకు మాటిస్తా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు అమర్పై ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు.